నమస్కారం. మరి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిన కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమంలో ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు మా ప్రియతమ నాయకులు దేవర ప్రసాద్ గారికి, అలాగే మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకత్వం ఉన్న నాయకులందరికీ, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులందరికీ, అలాగే లబ్ధిదారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇది పదహారో విడత మనం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు ఇచ్చే కార్యక్రమం. ఇప్పటికీ మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల చిల్లర మనం ఈరోజు చెక్కులతో కలిపి ఇవ్వటం జరిగింది ఈ సంవత్సర కాలంలో. మరి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గతంలో కూడా కొంత సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు గతంలో అంటే మధ్య ఐదు సంవత్సరాలు తీసేస్తే అంత ముందర కూడా కొంత ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇప్పుడు మూడు పార్టీల నాయకత్వంలో ఎంతమంది వచ్చినా కూడా విసుగు చెందకుండా మరి ప్రతి అప్లికేషన్ని కూడా ఒక ఛాంబర్ లాగా తయారు చేసి ఎవరైతే ఆశావహులు లబ్ధిదారులు వస్తున్నారో వారందరికీ కూడా వచ్చిన వెంటనే అది పరిశీలించి ఇంకేమైనా పేపర్స్ కావాలా ఏంటన్నా చూసి మరి బాధ్యతకి ఇక్కడి నుంచి పంపించి మళ్ళీ విజయవాడలో ఒక వ్యక్తిని పెట్టి అక్కడ ఫాలోఅప్ చేసి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇదేమి మనం పెట్టిన వెంటనే కార్యక్రమం చెక్ ఇచ్చే మనం అప్లై చేసిన వెంటనే వచ్చే వచ్చే విధానం కాదు. ఇక్కడ చిత్తశుద్ధితో మరి గౌరవ శాసనసభ్యులు మరి దేవరప్రసాద్ గారు ఖచ్చితంగా ఆపదలో ఉన్న వాళ్ళందరినీ ఆదుకోవాలి. అది బిల్లు ఎంత అన్నది కాదు, ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కరిని కూడా తీ అప్లికేషన్ ఇచ్చిన వాళ్ళందరినీ కూడా ఫాలోఅప్ చేయాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. ప్రభుత్వానికి ఈరోజు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రం వెనకబడిపోయి ఉంది. ఇప్పటికీ ఐదేళ్ళలో మనం వెనకబడిపోయిన రాష్ట్రంగా మిగిలిపోయాం మనం. అయినా కూడా ఎక్కడా తగ్గకుండా నిజంగా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఉన్నాయంటే ఒక బడ్జెట్ పెట్టే పరిస్థితిలోకి వచ్చేసింది. ఈరోజు అంత విపరీతంగా వస్తున్నాయి. గతంలో ఎవరు కొంతమంది తెచ్చుకునేవారు, మిగతా ఊరు ఏదో ప్రభుత్వ వైద్యం చేయించుకునేవారు. ఇప్పుడు అలా కాకుండా చాలామంది సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకోవడం జరుగుతుంది. అయినా కూడా ఎక్కడా లేదనకుండా మరి ఈరోజు ఈ ఉమ్మడి ప్రభుత్వంలో మరి గౌరవ శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో మరి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఈ లబ్ధి జరుగుతుందంటే మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పి తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.